నమస్తే, మీ Padmavathi astro numerologist, Chandrika astro numerology ఛానల్కు స్వాగతం. మనము ఇంతకు ఇంతకు ముందు ఇంతవరకు సంఖ్యాశాస్త్ర వరుస క్రమంలో జన్మ సంఖ్య తొమ్మిది, విధి సంఖ్య ఆరు వాళ్ళ గురించి, వాళ్ళ గుణగణాలు, వాళ్ళ బలాలు బలహీనతల గురించి, వాళ్ళ విద్య గురించి తెలుసుకున్నాము. ఇప్పుడు ఈ వీడియోలో జన్మ సంఖ్య తొమ్మిది, విధి సంఖ్య ఏడు వీళ్ళ గురించి, వీళ్ళ బలాలు బలహీనతలు, వీళ్ళ గుణగుణాలు, విద్య గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ఏ నెలలో అయినా తొమ్మిది, పద్దెనిమిది, ఇరవై ఏడు ఈ తేదీల్లో జన్మించి వీరి యొక్క విధి సంఖ్య ఏడు అవుతుందో వారు ఈ వర్గానికి చెందిన వాళ్ళు. వీరి మీద కుజగ్రహ ప్రభావము, కేతుగ్రహ ప్రభావము వీరి మీద ప్రభావితం చేస్తాయి. పైకి గంభీరంగా కనిపించినప్పటికీ వీళ్ళు చాలా పిరికి వాళ్ళు, చిత్త చాంచల్యం గల వాళ్ళు. వీళ్ళు అనారోగ్యంతో బాధపడవలసి వస్తుంది. మానసిక వెదలు వెదకి లోనవుతారు వీళ్ళు. వీళ్ళు అందంగా ఉండి చూసే వాళ్లకు ఆకట్టుకుంటారు. వీళ్ళు సంపన్నులుగా కూడా ఉంటారు. సంపన్నులుగా ఉన్నా కానీ సమస్యలు మాత్రం ఉంటాయి వీళ్ళకి. మంచి విషయ పరిజ్ఞానం ఉంటుంది, దైవభక్తి ఉంటుంది వీళ్ళకి. భౌతిక సుఖాలు, శృంగారం లాంటి వాటిపై ఆసక్తి ఎక్కువ చూపుతారు వీళ్ళు. వీరి మంచితనం, వీళ్ళు మంచితనంగా ఉంటారు, మంచి పనిమంతులు కూడా వీళ్ళు. కష్టించి పనిచేస్తారు. అపజయం ఎదురైనప్పుడు ఒంటరిగా ఉంటారు. తమ కష్టాల గురించి ఎవరికి చెప్పరు వీళ్ళు. మనసులోనే బాధపడుతుంటారు. కష్ట సమయంలో వీళ్ళ ధోరణి ధోర ఎట్లుంటుందంటే తాత్విక ధోరణితో మాట్లాడుతుంటారు వీళ్ళు. వృత్తి నై నిపుణులు వీళ్ళు. రచయితలు, ఉన్నత ఉద్యోగము, వ్యాపారస్తులు ఈ వర్గంలోకి అయితే వస్తారు. వీరికి దైవభక్తి ఎక్కువ మరియు వైద్యం, ఫార్మసీ, నర్సింగ్ లాంటి జాబులు కూడా చేస్తారు వీళ్ళు. వీరి దగ్గర వీళ్ళు చేస్తారు. వారి దగ్గరకు వచ్చేవారు చాలా ప్రయోజనం పొందుతారు వీళ్ళు. వీళ్ళ దగ్గరికి పోయిన వాళ్ళు ఎవరైనా సరే అంతో ఇంతో ప్రయోజనం అయితే పొందేవాళ్ళుగా ఉంటారు. వీరికి జన్మ సంఖ్యకు విధి సంఖ్యకు సరిపడే పేరు ఇచ్చినట్లయితే మంచి మంచి జీవిత భాగస్వామి, మంచి విద్య, మంచి ఉద్యోగం, మంచి పిల్లలు, జీవితంలో ఎదుగుదల అన్నీ ఉంటాయి. గృహ సౌఖ్యము ఉంటుంది, వస్తువాహన సౌఖ్యం కూడా ఉంటాయి వీళ్ళకి. నెగటివ్స్ ఏమైనా ఉన్నా అవి పాజిటివ్గా మారిపోతాయి, మారే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. వీరికి కుటుంబ జీవితం సరిగా ఉండని కారణంగా దాంపత్యంలో ఒడిదుడుకులు ఉంటాయి. వీరికి సరిపడే పేరు ఆస్ మంచి ఆస్ట్రాలజీ న్యూమరాలజీని కలిసి మంచి పేరు ఇచ్చినట్లయితే మంచిది. ఇప్పుడు విధి సంఖ్య గురించి ఒకసారి చెప్పుకుందాము. జనన తేదీ, నెల, సంవత్సరము, అంకెలు మొత్తం కలపగా వచ్చే సంఖ్య విధి సంఖ్య. అది డబుల్ డిజిట్లో వస్తుంది అనమాట. దాన్ని సింగిల్ డిజిట్లోకి చేస్తే వచ్చే సంఖ్య విధి సంఖ్య. ఇది ఈరోజు వీడియో. జన్మ సంఖ్య తొమ్మిది, విధి సంఖ్య ఏడు గురించి, కుజ కేతు కాంబినేషన్ గురించి ఇప్పుడు చెప్పుకున్నాము. ఈ వీడియో గాన నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై గురు. నమస్తే.